హాయ్ ఫ్రెండ్స్, ఇది కొత్తగా నేర్చుకునే వారికి మాత్రమే. హ్యాండ్స్ అనేది డిజైన్ వచ్చినప్పుడు ఇలా ఒక సైడ్ అనేది మడిచేసుకోండి. ఇదండి, ఇలా కుట్టేసిన తర్వాత ఒక సైడ్ వచ్చేసి ఈ విధంగా రివర్స్ చేసేసుకోండి. ఈ ఖర్చు అనేది మనం ఒక సైడ్ కుట్టేసాం కదా, ఆ ఖర్చు అనేది లోపల వైపుకి ఉండేటట్టు మనకి కట్ వర్క్ మాత్రమే బయటికి కనిపించేటట్టు ఇలా పై వైపున క్లాత్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది చాలామందికి సీనియర్లకు తెలుసండి. నేను చెప్పేది మాత్రం కొత్తగా నేర్చుకునే వారికి ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేది వాళ్ళకు కూడా తెలియాలి కదా. కొంచెం కన్ఫ్యూజ్ అనేది అవుతుంటారు నేర్చుకునేటప్పుడు, వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. దొడ్డి ఇలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, మనకి హ్యాండ్స్కి జాయింట్లు మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయింట్లు అనేది పడతాయి. అది ఏ విధంగా వేసుకోవాలి, ఎక్కడ కూడా ముడతలు రాకుండా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ ఎక్స్ట్రా పీస్ ఉంది కదా మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది, అది నీట్గా కట్ చేసుకోవాలి. ఇదండి, ఇలా మొత్తం కట్ చేసేసి మనం జాయింట్ ఏ విధంగా వేసుకోవాలి ఇప్పుడు నేను చూపిస్తాను. చూడండి, ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనం జాయింట్ వేసుకుందాం. ఇలా మన దగ్గర లాస్ట్లో పీసులు అనేది మిగులుతాయి కదా, ఇలా నీట్గా పెట్టేసుకొని పై వైపున మనకి ఒక్క హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనకి వేసుకున్న తర్వాత పిగిలిపోయే అవకాశం అయితే ఉంటుందండి. మనం లైనింగ్ పైన స్టిచ్చింగ్ అనేది వేస్తున్నాం కాబట్టి అసలు పిగిలిపోదనమాట. అంటే పిగిలిపోయినట్టు పీసులు అనేది బయటకు వస్తాయి చూడండి, అలా రాకుండా ఉంటుంది. లైనింగ్ పైన ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేస్తే చూడండి, ఇలా నీట్గా మనకి లైనింగ్ అనేది ఎంతవరకు ఉందో అలా నీట్గా మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కుట్టేసుకోండి. ఇలా ఎక్స్ట్రా పీస్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇదండి, ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ చిన్న పీస్ కూడా అదే విధంగా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోండి. ఇలాంటివి కొత్తగా నేర్చుకునే వారికి తెలియదండి. కొత్తగా నేర్చుకునేటప్పుడు వాళ్ళకి బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇదండి, మనకి సీనియర్స్ అంటే చాలామంది నేర్చుకునేటప్పుడు ఇలా జాయింట్లు అనేది వచ్చినప్పుడు ఎలా చేసుకోవాలనేది కొంచెం కన్ఫ్యూజ్ అనేది అవుతుంది. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి స్టార్టింగ్లో ప్రతి ఒక్కటి ఏది కూడా రాదండి. మనకి కొన్ని కొన్ని టిప్స్ అనేది ఎవరో ఒకరి ద్వారా తెలిస్తేనే మనం ప్రతి ఒక్కటి స్టిచ్చింగ్ అనేది చేసుకోగలుగుతాము. ఇప్పుడు ఎక్కువగా ప్రతి ఒక్కటి ఏ ఒక్క పాయింట్ తెలియకపోయినా ఫోన్లో ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇప్పుడు టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు చాలా ఈజీగా చాలా తొందరగానే టైలరింగ్ అనేది నేర్చుకుంటున్నారు. ఇదిగోండి, ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. రెండో హ్యాండ్ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసాను. మనకి కనీసం మనం అతుకులు వేసాను చూడండి, ఆ అతుకులు అనేది మనకి సైడ్ జాయింట్లోకి అయితే వెళ్ళిపోద్ది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.